ఇది కింద ఆంజనేయ స్వామి టెంపుల్లో అండి. మార్నింగ్ ఇలా చేస్తారు పూజలు అక్కడ.
శివ శివ ఓ లింగ నిన్ను ఆత్మల శివలింగ. శివ శివ ఓ లింగ నిన్ను ఆత్మల శివలింగ. నాగభూషణ ఓ లింగ నిన్ను బాగుగా దలిచెద శివలింగ.
మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, మేము వెళ్ళినప్పుడు టెంపుల్ మూసుండే అని. ఆ టెంపుల్లో దేవుళ్ళ విగ్రహాలు అనమాట. ఈ దేవుళ్ళు అయితే పెట్టారు సీతారాములు. ఇంకా దాని పక్కన దాంట్లో శివుడు అండి. ఇక అక్కడి నుంచి వెళ్ళడానికైతే వే సైడ్ నుంచి ఉందన్నమాట. అక్కడ ఇంకా అన్ని కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి, అందుకని ఇక్కడ అన్ని ఉసుక అవన్నీ పోసి పెట్టారు. దిగేటప్పుడు కొంచెం భయపడ్డామండి, అంటే కొంచెం ఇట్లా కిందికి డౌన్లో ఉందన్నమాట, అది జారిపోతామేమో అని భయమేసింది. ఇంకా అక్కడ మొత్తం కట్టడం పూర్తి కాలేదు కాబట్టి స్టెప్స్ అన్నీ అయితే మొత్తం మట్టితో చేసి పెట్టారు. చూస్తున్నారు కదా, ఇలా కుప్ప కుప్ప చేసి పెట్టారనమాట, అంటే దిగేటప్పుడు జారకుండా ఉండడానికి. కింది వైపు ఇంకా టెంపుల్ అయితే ఉందండి ఇంకొకటి. చెప్పాను కదండి, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఇక్కడ మొత్తం, అందుకని ఇంకా పూర్తిగా అన్నీ కాలేవన్నమాట. ఇంకా ముందుకు వెళ్తే అక్కడ మనకి బుద్ధ విగ్రహం అయితే కనిపించిందండి. అంటే ఇంకా పూర్తి కాలేదు అది మొత్తం, ఇంకా జరుగుతూనే ఉంది అక్కడ పనులన్నీ. అది కూడా కొండపైన కట్టారండి దాన్ని. మనకి ఇక్కడ రావడానికి అయితే రోడ్స్ అవన్నీ దగ్గరే ఉన్నాయి, వెనకాల సైడ్ అవన్నీ. ఇంకా ఇదే లాస్ట్ అండి, మేము చూసి వచ్చేసాము. ఇంకా మేము అక్కడ ఒక 2 ఫోటోలు దిగేసి అయితే బయలుదేరామండి. ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట అక్కడ. ఇంకా కొద్దిసేపు కూర్చొని ఇంటికైతే బయలుదేరాము.